Hi all, welcome back to my channel Mevida cooking and blogs. సింపుల్గా అలాగే టేస్టీగా chicken pakodi ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అలాగే ప్రిపరేషన్ కూడా చాలా సింపుల్గానే ఉంటుంది. పిల్లలు చికెన్ కర్రీ అయితే తినరు, కానీ ఇలా పకోడీలా చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే ప్రాసెస్ చూసేయండి. ముందుగా చికెన్ని బాగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత అందులోకి టేస్ట్కి సరిపడగా సాల్టు, కారం, పసుపు, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కార్న్ఫ్లోరు, ఒక స్పూను రైస్ ఫ్లోర్ వేసుకుంటున్నానండి. తర్వాత చికెన్ మసాలా వేసుకుంటున్నాను, అలాగే గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. హాఫ్ లెమన్ కూడా వేసుకుంటున్నానండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. నేనైతే ఫుడ్ కలర్ ఏమీ యాడ్ చేయడం లేదండి, మనం కారంలో ఉండే కలరే సరిపోతుంది. స్పైసెస్ మొత్తం బాగా చికెన్కి కలిసేలాగా కలుపుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి కాసేపు అయితే పక్కన పెట్టుకోవాలి. ఒక half an hour fifteen minutes పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఈలోపు ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. ఇలా స్లోగా మనం కలుపుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలండి, అప్పుడు ఈవెన్గా కుక్ అవుతుందన్నమాట. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫుల్లో పెట్టుకుంటే పైన అంతా కుక్ అయిపోతుంది, లోపల మాత్రం కుక్ అవ్వదన్నమాట, పచ్చిగానే ఉండిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, కాస్త ఫ్రై అయిపోయింది. మరి కొంచెం ఫ్రై అయిపోతే సరిపోతుందండి. ఇప్పుడు chicken pakodi కుక్ అయిపోయింది. ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. చూసారు కదా, ఫుడ్ కలర్ ఏమీ యాడ్ చేయకపోయినా కూడా మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మిగిలిన చికెన్ను కూడా పకోడీలా వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయిందండి. ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఎక్కువ మసాలాలు కానీ లేదంటే కలర్ కానీ ఏమీ నేను యాడ్ చేయలేదండి. అలాగే కరివేపాకును కూడా ఫ్రై చేసుకుంటున్నాను. పకోడీ అన్న తర్వాత కరివేపాకు ఇంకా కాజు లేకపోతే ఎలా అండి, అందుకే కరివేపాకు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా కరివేపాకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుందండి. అలాగే కొంచెం జీడిపప్పును కూడా ఫ్రై చేసుకుంటున్నాను.
ఇప్పుడు జీడిపప్పు కూడా ఫ్రై అయిపోయిందండి. ఇంకా చికెన్ అయితే డిష్ అవుట్ చేసుకుందాం. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా chicken pakodi కనిపిస్తుంది. అలాగే కరివేపాకు కాజుతో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా నచ్చుతుంది మీకు. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలామంది చికెన్ తిన్న వాళ్ళు ఉంటారు, ఇష్టపడరు. ఇలా పకోడీలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share and subscribe my channel.